క్లీన్ mangalagiriగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని MTMC అధికారులు కోరుతున్నారు. రిపోర్ట్. mangalagiriలో నగరపాలక సంస్థ ఆధ్వర్యాన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా తడిచెత్త పొడిచెత్తపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో additional commissioner K Shakuntala, ACP Anjana తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనము ప్రతి నెలలో కూడా మూడో శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాము. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అంటే మనందరికీ తెలిసిందేను. వీధులన్నీ పరిశుభ్రంగా ఉండాలి, చెత్త అంతా కూడా బండికే ఇవ్వాలి. అదేవిధంగా వచ్చిన చెత్తను కూడా మనందరము ప్రాసెస్ చేయాలి. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఆ రోజుని ఒక కాన్సెప్ట్ తీసుకుంటున్నాము. ఆ కాన్సెప్ట్ని మనము అందరికీ ప్రాచుర్యం కల్పిస్తున్నాము. ఈ నెలలో మనం ఏంటి అంటే చెత్తని మనము వేరు చేసి ఇవ్వాలి. తడి చెత్త, పొడి చెత్త మరియు ఇంటి నుంచి వెలువడే హానికర వ్యర్థాలు, వీటిని మనము 3 బిన్నుల సిస్టమ్ అంటాము. ఈ 3 బిన్స్లో మనము గ్రీనోను ఏదైతే కూరగాయల వేస్ట్ కావచ్చు, అన్నం మిగిలిపోయింది కావచ్చు, ఆకులు ఇలాంటి ఏవైతే ఉంటాయో అవన్నీ గ్రీన్ బాక్స్లో ఇవ్వటము. బ్లూ బాక్స్ అంటే కనుక ప్లాస్టిక్ కావచ్చు, లేకపోతే ఇంకా అలాంటి మన దగ్గర నుంచి కాగితాలు, ప్లాస్టిక్ ఇట్లాంటి ఏ వచ్చినా కూడా వాటిల్లో ఇవ్వటము పొడి చెత్త. అదేవిధంగా గ్రీన్ అంటే ఇంటి నుంచి వెలువడే ప్రమాదకరమైనవి అంటే గనక శానిటరీ నాప్కిన్స్ కావచ్చు, ఇలాంటివి అన్నమాట. డొమెస్టిక్ హెజార్డస్ వేస్ట్ అంటారు. రెడ్ బిన్స్లో ఇవ్వాలి. ఈ బిన్స్ సిస్టమ్ అనేది మనం ప్రాచుర్యం తీసుకొని వస్తే గనక మనము వచ్చిన ఈ ఘన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో అంటే మున్సిపల్ సాలిడ్ వేస్ట్, దాన్ని మనం ఈజీగా ప్రాసెస్ చేయొచ్చు. లేకపోతే గనక గుట్టలు గుట్టలుగా పడిపోయేసేసి అది ఇంటి నుంచి వెలువడినా ఇంటి నుంచి తీసుకెళ్ళిపోయేసేసి ఊరు చివరిలో సమస్యగా మారుస్తాం మనం. సమస్య అనేది ఎక్కడున్నా సమస్యే, దాని పరిష్కార మార్గమే ఈ తడి చెత్త, పొడి చెత్త మరియు ఘన వ్యర్థాల చెత్తని అదే హెజార్డస్ వేస్ట్ని వేరువేరుగా ఇవ్వటం అనేది మనందరికీ తెలుసు. మళ్ళా సంపద నుంచి చెత్త నుంచి సంపదను సృష్టించటం కూడా దీంట్లో ఒక కార్యక్రమము. మనము ఈ యొక్క ఏదైతే గ్రీన్ వేస్ట్ ఏదైతే ఉందో దాని నుంచి మనం ఎరువుగా చేసుకుంటే, ఇది కిచెన్ గార్డెన్స్ అంటారు. ఇంట్లోనే చిన్న చిన్నవి ఈ మెంతులు ఇవన్నీ పెంచేసేసి అట్లా చక్కగా గ్రీన్ లీవ్స్ ఇవన్నీ పెంచుకోవచ్చు మనము. అదేవిధంగా ఈ యొక్క ప్లాస్టిక్ వేస్ట్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం రీసైక్లింగ్ యూనిట్స్కి పంపించుకుంటే అది కూడా ఒక సంపదలాగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా రెడ్ వేస్ట్ అయితే దాన్ని మాత్రం మనము ఇంకా దాన్ని అట్లా కాకుండా ఇన్సినరేటింగ్ మిషన్స్ అలాంటివి పెట్టేసేసుకొని చేస్తామన్నమాట.
ఇదిలా ఉండగా mangalagiri Ganapati నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా హెల్త్ సెంటర్ ఆధ్వర్యాన శనివారం తడిచెత్త, పొడిచెత్త, గృహానికర వ్యర్థాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ శకుంతల హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో health centre medical officer P Anusha, malaria sub unit అధికారి శ్రీమన్నారాయణ, ఏఎన్ఎంలు, ఆశాలు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అనేది ప్రతి నెల మూడో శనివారాన్ని నిర్వహిస్తూ ఉంది. అంటే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము మన యొక్క ఆంధ్రప్రదేశ్ అనేది స్వచ్ఛత పరంగా అన్ని రకాల ప్రమాణికాలతోటి ఉండాలనే ఉద్దేశము. ఒక్కొక్క నెలని ఒక్కొక్క కాన్సెప్ట్గా తీసుకుంటున్నాము. ఈ నెలలో కాన్సెప్టు ఈ యొక్క తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇవ్వటము, అదేవిధంగా హోమ్ కంపోస్టింగ్, అదేవిధంగా కమ్యూనిటీ కంపోస్టింగ్. అంటే ఈ చెత్త అనే సమస్యలో మనము ఎప్పుడూ ఉండే సాంప్రదాయబద్ధమైన విధానాలు కాకుండా ఆధునిక విధానాలలో ఏ చెత్తని ఆ చెత్తగా డివైడ్ చేయటము, ఆర్గానిక్ వేస్ట్ని కంపోస్టింగ్గా మార్చటము, ఇదొక పద్ధతి. దీంట్లో కంపోస్టింగ్లో కూడా ఈ హోమ్ కంపోస్టింగ్ అనేది, కమ్యూనిటీ కంపోస్టింగ్ అనేది ఒకటి అందుబాటులోకి వస్తుంది. హోమ్ కంపోస్టింగ్ అంటే అందరికీ తెలుసు, ఒక చిన్న బిన్ పెట్టుకొని మన ఇంట్లో వచ్చే ఆ వెజిటబుల్ వేస్ట్ ఏదైతే ఉందో, కిచెన్ వేస్ట్, దాన్ని చక్కగా ఎరువుగా చేసుకోవటం అనేది, దాన్ని వచ్చిన దాన్ని మన ఇంటిలోని కిచెన్ గార్డెన్ పెంచుకోవటం అలాంటివి చేసుకోవచ్చు. దానికి ఎంకరేజ్ ఇవ్వటం అనేది ఈ కార్యక్రమంలో ఉద్దేశము. చాలామంది అందరూ కూడా దీనికోసం ముందుకు రావాలని చెప్పేసేసి తెలియచేస్తున్నా. కమ్యూనిటీ కంపోస్టింగ్ అంటే నథింగ్ బట్ ఇప్పుడు అపార్ట్మెంట్స్ అలాంటి చోట్ల దాదాపు ఒక్కొక్క చోటనే 50 అపార్ట్మెంట్లు, 100 అపార్ట్మెంట్లు ఉన్న చోట్ల కూడా ఉంటుంటాయి. అట్లీస్ట్ మనకి అక్కడనే కొన్ని కొన్ని కంపోస్టర్లు, ఒక బిగ్ సైజ్ కంపోస్టర్లు ఉంటాయి అన్నమాట. అక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోయి దాని ప్రాసెసింగ్ కన్నా కూడా దానికి అదే ప్రిన్సెస్లో ఈ కంపోస్టర్లను ఉంటే వాటిల్లో ఇక్కడికి వచ్చే ఆర్గానిక్ వేస్ట్, ఆ అపార్ట్మెంట్లో వచ్చే ఆర్గానిక్ వేస్ట్ అంతా ఆ కంపోస్టర్స్లో పెట్టేసేసి ఎరువుగా చేయటం అనేది ఈ కమ్యూనిటీ కంపోస్టింగ్ అంటాము. దీనికి కూడా ముందుకు తీసుకురావటం కోసము అందరినీ ముందుకు రావాలని చెప్పేసేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఈ పొడి చెత్త అనేది కూడా చెత్త చెత్త కాదు, అది ఒక సంపదలాగా మార్చాలని రీసైక్లింగ్ యూనిట్స్కి పంపించుకోవటము, ఇలాంటివన్నీ కూడా ఈ పొడి చెత్త ద్వారా చేయటము. ఇప్పుడు మనకి బయట నుంచి వస్తున్న సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ కావచ్చు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, చాలా పర్టికులర్గా ఈ యొక్క విషయంలో ఉన్నారు. దీనికోసం కానీ ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసమని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని ఈరోజు మనము పట్టణంలో అన్ని సచివాలయ పరిధుల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకున్నాము అని తెలియచేయటమైంది.
కార్యక్రమం సందర్భంగా యూపీహెచ్సి ఇందిరానగర్ గారికి చీఫ్ గెస్ట్గా additional commissioner madam Shakuntala madam వచ్చారు మనకి. ఇక్కడ మేడము ఇక్కడ ఉండే మా స్టాఫ్కి, పిల్లలకి అందరికీ కూడా చాలా అవేర్నెస్ కల్పించారు. తడి చెత్త గురించి, పొడి చెత్త గురించి, అవి ఎట్లా చేయాలి, కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా, పరిసరాలని ఎలా పరిశుభ్రంగా ఉంచాలి, ఇవన్నీ కూడా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అంతకు ముందు కన్నా ఇప్పుడు MTMC చాలా చాలా క్లెన్లీనెస్ మెయింటైన్ చేస్తుంది. Because leader స్ట్రిక్ట్గా ఉంటే మిగతా వాళ్ళందరూ ఫాలో అవుతున్నట్టు మేడం అడుగుజాడల్లో అందరూ కూడా చాలా ఇదిగా చేస్తున్నారు. మేము ఇవన్నీ తప్పకుండా పాటిస్తాం మేడం మీరు చెప్పినవి. సో ప్రతి నెల మూడో శనివారం ఖచ్చితంగా ఎవరెవరు ఏ కార్యాలయాల్లో ఉంటారో, గవర్నమెంట్ కార్యాలయాలు, అది హాస్పిటల్ అవ్వచ్చు, సచివాలయాలు అవ్వచ్చు, ఎవరికి వాళ్ళం మన ఓన్గా మన బూజులు దులుపుకోవడం, తర్వాత అంతా పరిశుభ్రాలు అంతా నీట్గా చేసుకోవడం, వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకొని మనమంతా క్లీన్ ఆంధ్రాగా మనం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.